హలో బాబు, ఎలా ఉన్నా నాన్న? నేనైతే బాగున్నానమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. నేను వెంకటాయపాలెం వచ్చాను కదా రాత్రి, పంతులు గారి పొలం నుంచి వెంకటాయపాలెం వచ్చా ఛార్జింగ్ లేక. మళ్ళీ వెంకటాయపాలెం నుంచి కొల్లూరు వెళ్తున్నా. ఈ దోవలో వీడియో అన్నమాట ఇదంతా. ఇదే మీరు ఎటు దోవ ఉన్నా కానీ వెళ్ళొద్దు, పెద్ద రోడ్డు ఎటు ఉందో అటే వెళ్ళండి వెంకటాయపాలెం నుంచి వచ్చేటప్పుడు. అంతేగాని అటు ఇటు పక్క వెళ్ళారంటే డేంజర్ నాన్న. ఇగో ఇది నాగేంద్ర స్వామి గుడి స్వామి అంటే నేను నాగేంద్రుడు అనుకుంటున్నాను, మీరు ఏమనుకుంటారో ఏం పెట్టారో గుర్తులేదు, అవి చూసుకున్నాను. మీరు అటు ఇటు ఎట్లాంటి రోడ్లు ఉన్నా కానీ పెద్ద రోడ్డు ఒకదాన్నే పట్టుకోండి మీరు. చిన్న రోడ్లు అసలు పక్క రోడ్లు ఎటు వెళ్ళొద్దు, ఇదే రోడ్డు అనమాట. చక్కగా ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు అటు ఇటు చూసుకుంటూ వెళ్ళండి. అంటే పెద్ద జంతువులు అయితే నాకేం కనపడలా, ఎందుకన్నా మంచిది కదా చూసుకుంటూ వెళ్తే. నాకు కనపడ్డాయల్లా కోతులు నెమిళ్ళే కనపడ్డాయి, మీకేం కనపడ్డాయో తెలియదు కానీ నాకు కనపడ్డాయి మట్టుకు అయ్యే. ఇంకేంటన్నా నేను చెప్తా ఉంటాలే కొద్ది కొద్దిగా. ఇవన్నీ సమాధులు పెట్టినా, ఇగో ఇవన్నీ ఆ సమాధులు ఇప్పుడు అయితే కాదు, ఎప్పుడో ఎన్నో తరాల నాడు. ఇప్పుడు ఇక్కడ జీవించే వాళ్ళు ఎవరు ఇట్లాంటి సమాధులు పెట్టడం నేను చూడలే. ఎప్పుడో పూర్వకాలం ఎప్పుడో సమాధులు అనమాట అవి. ఆ సమాధులు వీళ్ళందరూ తవ్వుతున్నారు ఇప్పుడు. దాంట్లో ఏముంటాయో ఏమో తెలియదు. మామూలుగా అయితే డబ్బులైతే పెట్టరు, బంగారం ఏమన్నా పెడితే పెట్టుండొచ్చు. అంటే అప్పుడు బంగారం ఉండేది కదా, వాళ్ళు ఏమన్నా బంగారం ఏమన్నా విరివిగా పెడితే పెట్టుండొచ్చు, చెప్పలేము. ప్రతి సమాధి నాన్న, ప్రతి సమాధి అక్కడ తవ్వందంటూ పొరపాటు లేదు, అన్ని సమాధులు తవ్వేశారు. ఇప్పుడు ఒకవేళ లంబాడి వాళ్ళు ఉన్న లంబాడి జాతి వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే ఇట్ట తవ్వి పెట్టరు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ తవ్వి పెట్టరు. రాజులు అంటే ఆ కోట ఎక్కడో ఉంది, ఇక్కడికి వచ్చి తవ్వి పెట్టరు. అది ఇక్కడే కాదు, బారున చాలా చోట్ల ఉన్నాయి, కొల్లూరు దాకా ఉన్నాయి.
కొల్లూరు ఊళ్ళో దాకా ఉన్నాయి. ఇవి అయితే పెట్టరు. ఇది అదే కృష్ణానది ఇక్కడ దాకా వచ్చింది నాన్న. ఇక్కడి నుంచి వీడియో ఒకటి తీసే కదా, అది ఇక్కడి నుంచి తీసే అనమాట అప్పుడు వీడియో. ఇప్పుడు మొత్తం ఖాళీగా ఉంది. ఇక ముస్లిమ్స్ వెళ్తున్నారు చూడండి, అలా కొల్లూరు వెళ్తున్నారు అనుకుంటున్నాను నేను. కొల్లూరు వెళ్ళి అక్కడి నుంచి అటు వాళ్ళకేదో అబ్బా ఒకసారి ఎతికారనుకో వాళ్ళకి అది అనుమానం ఉంటుంది కదా. ప్రతి ఒక్కళ్ళు అంతే నాన్న, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. మీకు ఎక్కడ వీలైతే అక్కడ తవ్వుకొని చూడండి. ఇప్పుడు ఒకళ్ళదే పట్టుకుంటే వాళ్ళు ఏదో ఉన్నదే చెప్పచ్చు, లేనిది చెప్పచ్చు. మీకు నచ్చితే అక్కడ తవ్వుకోండి, లేకపోతే ఇంకో చోట. ఇక ఇట్లాంటి కొండలో 3, 4 దాటి వెళ్ళాక నేను అక్కడికి వెళ్ళాను నాన్న. ఇప్పుడు చాలా దూరం అయితే బాగానే ఉంది. మీరు బళ్ళ మీద వస్తారు కాబట్టి బాగలేదనుకో, నేను నడుచుకుంటా తిరుగుతాను కాబట్టి నిదానంగా వెళ్తూ ఉంటా. ఇక్కడి నుంచి అడ్డం పడ్డాను నేను అక్కడ ఆ చివరికి, ఈ కొండ దగ్గరికి అడ్డం పడ్డాను. అడ్డం పడి అడ్డం వచ్చేసాను అనమాట. కానీ చూడటానికి అప్పుడు నేను చూసిన దానికి ఇప్పుడు ఇగో నీళ్ళు నాన్న మర్చిపోతా. మంచినీళ్ళు బాగా కావాలంటే ఇక్కడే పట్టుకున్నాను. మనం పంతులు గారి పొలం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అసలు వాటర్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. వాటర్ లేవని అసలు కంగారు పడాల్సిన పనే లేదు. అసలు ఎట్లా వస్తున్నాయి చూడండి నీళ్ళు, మినరల్ వాటర్ లాగా ఉంది. చాలా బాగున్నాయి నాన్న. ఇక్కడైతే పట్టుకొని వెళ్ళండి మర్చిపోకుండా. అసలు ఎంత బాగున్నాయో చూడండి అసలు వాటర్. కాకపోతే ఈ డబ్బా చక్కగా మునుగుతుందని ఈ డబ్బాలో నుంచి ఆ డబ్బాలో పోసుకుంటున్నాను నేను. మీరు కూడా వాటర్ మట్టుకి మర్చిపోకుండా తీసుకెళ్ళండి నాన్న. ఇక్కడే ఇంకెక్కడ బాగోవు, ఈ ఒక్క చోటే బాగున్నాయి. మళ్ళీ అదే మా నిన్న తాటి చెట్లు చూపించాను, అక్కడ కూడా బాగున్నాయి. ఇవాళ కూడా ఫస్ట్లో చూపించా కానీ ఆ గుడి దగ్గర నుంచి చూపించాను, కానీ అది నేను చెప్పడం మర్చిపోయా. ఇగో నేను ఇక్కడ ఈ గుడిసెలో పడుకున్నా నాన్న, తీట 2 రోజులు పడుకున్నా. అది చాలా బాగుంది. గుడిసె అంటే గుడిసె కాదు, చెట్ల మీద పాదులు పాకినాయి. చాలా బాగుందన్నమాట. నాకు నీడకే అదే ఇచ్చింది, చాలా బాగుందన్నమాట.
ఇదంతా పంతులు గారి పొలం. ఈ పైకి వచ్చి తీస్తున్నాను ఆ గుడిసె పక్కనే, మీకు గుర్తుగా ఉంటుందని చెప్పి ఇక్కడ తీస్తున్నాను అనమాట. అదే నిన్నటి వీడియోలో నన్ను దింపారు అన్నాను కదా, ఇక్కడే దింపింది నన్ను. కేతవరం నుంచి కొల్లూరు వచ్చినప్పుడు వీడియోలో. అది అది ఇది పేరంటే పులిచింతల, పులిచింతల ఊరు నాన్న అది. పులిచింతల ఊరు కూడా చాలా బాగుంది. అంటే బాగుంది అంటే ఏముందిలే, ఇప్పుడు జనాలు ఎవరు లేరు, ఏదో వేస్ట్గా పడి ఉంది. కాదే మీకు చెప్పటానికి. కానీ ఏరియా మట్టుకు ముచ్చటేస్తుందన్న. కాకపోతే మనకు వజ్రాలు దొరకటమే కష్టం. కానీ ఒక్కటి దొరికిందని, అదే చిన్నది హాఫ్ క్యారెట్ది ఒకటి, క్యారెట్కి తక్కువగా ఉన్నది ఒకటి, రెండు దొరికినాయి అన్నారు ఇక్కడ మేదర్లో, అదే జాలర్లో. చాలా బాగుంది ఇది. అసలు దొరుకుతున్నాయి అంట. నేనైతే కళ్ళతో చూడలేదు నాన్న, ప్లీజ్. బాబాయ్ చెప్పలేదని చెప్పి మీకు కొద్ది కోపం ఉండొచ్చు, కాకపోతే నాకు చెప్పటం అది అలవాటు లేదు కదా. దొరికితే నాకు ఏ పిచ్చిరాయి దొరికినా మీకు చూపిస్తా, చూపించుకున్న మట్టుకు పొరపాటున ఉన్నాను. గాలి చూసారు ఎట్టేస్తుందో అసలు. నా టెంట్ కూడా ఇరిగిపోయింది గాలికి. టెంట్ ఇరిగిపోతే ఇక ఇక్కడ ఒక గుడిసె ఉంది, ఆ గుడిసెలోకి వచ్చి పడుకున్నాను అనమాట. అసలు ఎంత గాలి, మామూలు గాలి కాదు, పిచ్చి గాలి చేసింది. అది ఏం చేయాలో తెలవట్లా. ఏం చేసేదే ఉంది ఇక, ఎంతకంటే చేసేది ఏమీ లేదు. అది టెంట్ అంతా ఇరిగిపోయింది నాది మొత్తం. అసలు 2000 పైన వేస్ట్. ఇక ఆ బ్యాగ్లో పెట్టుకోవాలి నాకు పూడ్చి. ఇక తర్వాత అసలు చాలా ఇదిగా ఉంది నాన్న. కానీ నేను ఉన్న రోజున అదే పోయిన నెల, అదే నేను వెళ్ళినప్పుడు ఏ తారీఖు నాకు గుర్తుకు సావట్లేదు, 5వ తారీఖున నేను వెళ్ళింది మీకు గుర్తుంటుందిలే. కానీ ఆ 5వ తారీఖున వర్షం బాగా వచ్చింది, 6వ తారీఖున కూడా వర్షం బాగా వచ్చింది నాన్న. బళ్ళు వేసుకొచ్చే వాళ్ళు అయితే అప్పుడు కుదరదు, చాలా జాగ్రత్తగా రావాలన్నా. బళ్ళగాళ్ళు ఎట్లా ఉంటుందో చూసుకొని ఆలోచించుకొని దిగండి. పక్క నుంచి దిగారంటే బండి కదలట్లా. నన్ను ఒక ఆయన జాలరాయని, అదే చేపలు పట్టే ఆయన ఎక్కించుకొచ్చాడు.
ఆయనే కష్టపడ్డా అంటే మనం ఎంత కష్టపడాలి కొత్త వాళ్ళు, అది ఒకటి చూసుకోండి నాన్న. ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండాలి. వడగళ్ళు కూడా పడ్డాయి నాన్న రాత్రి. అలా వడగళ్ళు ఎంత ఎంత వడగళ్ళు పడ్డాయి అనుకున్నా అది అసలు మామూలుగా లేదు అసలు. మబ్బు అయితే ఇంకా బాగా ఉంది, ఇంకా కురుస్తుంది అనుకుంటా మాపటికి. ఇప్పుడు 6ంటికి కురిసింది అనమాట, 5:30 నుంచి 6:30 దాకా కురిసింది. ఇక అట్టగే లోపల కూర్చున్న అయ్యి అడ్డం పెట్టుకొని, ఈ అడ్డం పెట్టుకొని, ఆ థర్మాకోల్ అడ్డం పెట్టుకొని, ఈ థర్మాకోల్ అడ్డం పెట్టుకొని, పాప ఎవరో ఏంటో ఇక్కడ జల్లిళ్ళు తవ్వుకునేవి అన్నీ ఇక్కడే పెట్టుకున్నారు పాప వాళ్ళు. ఎవరో ఇక్కడ వాళ్ళే అయ్యి ఉంటారు, ఇక్కడైతే ఎవరు లేరు. అయ్యో అవన్నీ అక్కడే ఉన్నాయి. ఇక తెల్లారి తవ్వుకున్నా నేను కూడా, అవి కూడా చూద్దరు కానీ మీరు. ఇక తెల్లారి పొద్దున్నే అలా బయటకు వచ్చారు. బయటకు వచ్చి చూస్తా ఎతుకుతా కూర్చున్నారు. ఇక వాళ్ళతో పట్టుకొని నేను కూడా చూసుకుంటున్నా ఏం దొరుకుతాయి ఏంటో అని. కృష్ణానది పక్కనే వేసుకున్నాను నేను షెడ్, అదే పక్కనే ఉన్న షెడ్లో ఉన్నా. ఆ షెడ్ నేను టెంట్ కూడా అక్కడే వేసుకుందామంటే ఇక ఆ గాలికి పట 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 ఇరిగిపోయినాయి సోవలు. ఇక అది కుదరలా. ఇక నైట్ ఇది తెలంగాణ అయిపోయినాను ఆ లైట్లన్నీ. ఇగో ఈ రాయిరా నాకు తెల్లారి దొరికింది, ఎంత బాగుందో చూడండి అసలు. అదే ఇంత బారు లేకుండా మధ్యలో అటు ఇటు పలకలు ఉన్నాయి కదా, అట్టా ఉంటే మటు కంపల్సరీ అది వజ్రమే అవుద్ది. 3 పలకలు ఉండాలి, అది వజ్రం కంపల్సరీ వజ్రం అవుద్ది. ఇదేమో మధ్యలో బారు ఉంది. ఈ మధ్యన నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా పంపించాడు ఎట్టంటి రాయి, సేమ్ అట్టంటి రాయి నాకు దొరికా, అంటే నాకు దొరికిన తర్వాత పంపించాడు అతను. కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేయండి నాన్న, పాత వాళ్ళంతా లైక్లు చేయండి నాన్న. చాలా తవ్వా నేను, ఎంత తవ్వినా నాకైతే ఏం దొరకలే. కానీ మీరు తవ్వినట్లో వదిలేసినట్లో మట్టుకు నాకు దొరికినాయి. అంటే పనికొచ్చేవి కాదు, పనికిరానివి కానీ మీరు అట్టంటి ఎత్తుక్కోకుండా ఉంటే ఎట్టగా నాన్న జల్లెడ పట్టండి. జల్లెడ పడితే మీరు తవ్వుకున్న దానికి విలువ ఉంటుంది. జల్లెడ పట్టకుండా తవ్వుతున్నారో ఏదో కంటితో చూస్తున్నారో వదిలేస్తున్నారు, అదే మన్ను అంటుకొని ఉంటుంది, అప్పుడు మీకు కనపడదు. జల్లెడ పట్టుకో కొద్దిగా నేను ఆరబెడుతున్నా, ఆరబెట్టే జల్లెడ పెట్టే. ఇప్పుడు అట్ట పట్టుకోవాలి మీరు. జల్లెడ పెడితే మీకు తవ్విన దానికి ఉపయోగం ఉంటుంది. ఏమో దాంట్లోనే ఉండొచ్చేమో, అది మీరు ఎట్టా చూస్తారు నాన్న? ఆ మట్టిలో మీకు కనపడదు. కొద్దిగా ఆరిన తర్వాత జల్లెడ పట్టండి. జల్లెడ పడితే మీకు పొరపాటున కూడా మీరు కష్టపడడానికి ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు చిన్న రాయి ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడ హాఫ్ క్యారెట్ ఒకటి, క్యారెట్కి తక్కువది ఒకటి, రెండు దొరికినాయి అన్నారు ఇక్కడ. ఇప్పుడు అట్టంటి ఎట్ట కనపడుతుందన్న మీకు? మీరు తవ్వి అట్ట పై పైన చూస్తే పెద్ద కోనేరు రోజున అనుకుంటున్నారు, పెద్ద కనపడటానికి. కోనేరు రోజున ఏదో దొరికింది అది. అట్టంటే దొరకాలని ఏమి లేదు నాన్న, చిన్నయే మీకు ఎంత పెసరగింత కంటే పెద్దవి కూడా దొరుకుతాయి. ఇప్పుడు అదైనా ఎప్పటికైనా మీ ఎవడో కొనకపోతే గన్నయ్య గాడు మీరు ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో మీ పిల్లలకు మీరు ఉంగరాలు చేసుకోండి, ఏమవుద్దమ్మా? ఆటికే డబ్బులు రావాలని కూర్చోవాల్సిన పని ఎందుకు నాన్న? మీరు తిరిగినందుకు నాకు దొరికింది అని సంతోషించండి. అంతేగాని నేను అమ్ముకోవాలి, డబ్బులు రావాలి, కొంటలేదు బాబాయ్, అది బాబాయ్, ఇది బాబాయ్ అంటే వాళ్ళు కొనందే నేనేం చేస్తాను? క్యారెట్ కంటే తక్కువ ఉంటే ఎవడో కొంటలే. ఒకవేళ ఏమైనా ఏ సర్టిఫికెట్లు పెట్టినవి అయితే ఈ బయట అంటున్నారు. నేనేం చేయను? ఇప్పుడు నేను చేయాల్సిందని చేస్తున్నా. ఇప్పుడు ఏది ఏమన్నా గుర్తురాదు సావదు నాకు. అదే క్రిస్టల్లానా, క్రిస్టల్స్ కొట్టాలని అప్పుడు వచ్చారు. అప్పుడు పెట్టమంటే ఎవరో పెట్టలే. కానీ పిడుగురాళ్ళకి దగ్గరలో ఒక ఆయన పెట్టాడు. కానీ అప్పుడు నేను సైకిల్ యాత్రలో ఉన్నా. ఈ లోపల ఎవరో మరి అతనికి అమ్మాడంట. అతను కూడా పలానా వాళ్ళకి అమ్మాను బాబాయ్, ఇగో నీకు కావాలంటే చెప్పు బాబాయ్ అని అతను వీడియో నా ఫోన్ నెంబర్ ఏదో నాకు ఇంతమందిలో నాకు గుర్తుంటలేదు కదా. అతను కూడా ఇదిగో బాబాయ్ అని చెప్పి ఒక వీడియో, అదే వీడియో అంటున్నా, ఫోన్ కూడా చేయట్లే. అరే ఎట్టనా ఇట్లయితే.